నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండల కేంద్రంలో ఆదివారం మహాపురుషుడు, మాజీ ముఖ్యమంత్రి, సినీ నటుడు నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి నిర్వహించారు.
ఇది చేసిండే మొట్టమొదటిగా గూడు గుడ్డ బట్ట,
ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ ప్రసాద్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
మూడు ఆశయాలతో మన అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ సోదరు మూడు ఉండాలని చెప్పి అనేక మంది ఇళ్లు, పెన్షన్లు, బట్టలు ఇచ్చారు.
ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఇప్పుడు బట్టలు బట్టలు ఇచ్చారు. అన్ని ఆశయాలు పెట్టి మంచి అందరి హృదయాల్లోన చాలా బాధాకరం. ఆయన గుర్తుగా మనం ఈ రోజు వర్ధంతిని మండల వ్యాప్తంగా
చూడొచ్చు బాబు.
సందర్భంగా మండలంలో నాయకులు
అబ్బా, ఫస్ట్ నాకు తెలిసి.
జరుపుకోవడం
నాకేం తెలుసు, నాకేం అనుకుంటే
కేవలం 6 నెలల్లోనే పార్టీ స్థాపించి
వాళ్ళు మాట ఇచ్చిన మాట మళ్ళీ
ఆయన ముఖ్యమంత్రిగా పీఠాన్ని జరిగింది.
150
సందర్భంగా ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు అయితేనేమి, ఎన్నో అభివృద్ధి పథకాలు అయితేనేమి ఆయన తెచ్చినవే ఈ రోజు కూడా పెన్షన్ అని, రేషన్ అని, పెన్షన్ అని ఇటువంటి ఊరు ఊరు జిల్లా మన నినాదంతోనే పార్టీ స్థాపించి ఆయన ముఖ్యమంత్రి అయితేనే ప్రతి కూడా
బావా
అమ్మాయి బాగా.
రామారావు
పైకి
పార్టీ స్థాపించిన 1983
తీయలేదనుకున్నావా?
పార్టీ స్థాపించబడింది.
ఆహా, లేదు, అట్లా కాదులే.
ఆయన ఆనాటి కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని
రాలేదా?
వచ్చిందిలే.
వాళ్ళు చేసిన అరాచకాలు, చేసిన
ఫస్ట్ లైవ్ తీసిందే నేను, గాండ్లపెంటకు పరిచయం చేసిందే.
ఉమ్.
సౌజన్యాలకు ఆ ధీటుగా నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి 243 సీట్లతో అత్యధికంగా మెజారిటీతో రావడము, ఆ రోజు బడుగు బలహీన వర్గాలకు ఊరు ఊరు గుడ్డ అని అందరికీ పేదలకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి
చేసిండే మొట్టమొదటిగా గూడు గుడ్డ బట్ట, గూడు బట్ట, మూడు ఆశయాలతో మన
డా.
ఫోటో తీసిన.
అది చెప్పి మన ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యి ఆ సోదరు మూడు ఉండాలని చెప్పి అనేక మంది ఇళ్లు, పెన్షన్లు, బట్టలు ఇచ్చారు. ఇప్పుడు బట్టలు బట్టలు ఇచ్చారు. అన్ని ఆశయాలు పెట్టి మంచి అందరి హృదయాల్లోన చాలా బాధాకరం. ఆయన గుర్తుగా మనం ఈ రోజు వర్ధంతిని మండల వ్యాప్తంగా.